పడుకుంటున్నాయి.
హలో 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 బాబు చూడు మైకి గొట్టలాడుకున్నట్టున్నా.
అమ్మా దాసి గారులారా, అమ్మా నాయకులారా, చెల్లెలారా, రండమ్మా దాసులారా.
అక్కడ చెప్పాలా? అమ్మా బొమ్మ గారు దేవుని తెలుసుకోవాలమ్మా.
అమ్మ నాకు ఒక్కొక్క పోచమ్మా
అయ్యో పాపు, ఏమైంది తల్లి?
అమ్మా అమ్మ ఎన్నాడు ఈ బాధేనా?
అమ్మ బొమ్మకు దేవుని తెలుసుకోలే తల్లి.
అమ్మా పప్పాయి బాధోయమ్మా,
ఏ తల్లి అమ్మ
అమ్మ నీ పడవా నేను అమ్మా.
తల్లి.
అమ్మ మంత్రసానిని పిలవండి, అమ్మ మంత్రించి మరి
అమ్మ బొమ్మ తల్లి, బొమ్మ దేవుని తెలుసుకోవాలమ్మా.
అయ్యో ఏ దేవుడు తెలుసుకోలే బాబా.
ఏ దేవుడు తెలుసుకుంటే ఈ దేవుడు తెలుసుకో, ఎవరి దేవుడు తెలుసుకుంటే వస్తుంది. కూర్చో తల్లి.
పాపం గుడ్డు అయిపోయిందమ్మా.
ఒలే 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 మార్కండేలమ్మా, పిల్లలు బాధపడుతుందా?
ఏమే చాలా భయపడిపోతాయి బాబా.
ఈ బుల్లబ్బాయి కోళ్ళు ఇంతమంది ఆడవారు ఉన్నారా?
చాలా మంది ఉన్నారే.
ఆడవారికి ఆడవారు సాయం అంటారు, మగవారికి మగవారు సాయం అంటారు.
ఆడవారికి ఆడవారే సాయం, మగవారు మగవారే సాయం.
ఒలే ఇక్కడ ఆడవారు ఎంతమంది ఉన్నారా?
ఓయ్
ఇంతమంది అలా బొగ్గలుగా నీళ్ళు చూస్తారు తప్ప ఊకినా సైత కాకపోతే ఊకినా సైత అన్న పిల్ల దగ్గరికి వస్తుందా?
చాలా బాగా చూస్తున్నారే. ఊరుకో ఊరుకో.
అబ్బో ఆడవారికి ఆడవారు సాయం అంటారు.
అవును,
ఆడ బొగ్గల కింద చేయలు చూస్తున్నారు తప్ప ఆడవారు మరి ఆడవారికి అర్థమవుతుంది.
ఊరుకో.
అలా చూస్తున్నారు, ఒకనా సైతాన్ని ఎలా వస్తుందా?
ఎవరు కేకేస్తున్నా?
నీ కూర్చున్న వాళ్ళే బాబా.
నువ్వు కూర్చొని కేకేస్తున్నావా?
ఆ ఈ గొట్టలకి ఏమైంది బాబు?
అవి బాబు ఎవరు రారు. అదే సార్ చలితే సాగిపోతుంది ముడిచిపోయి.
ఆహా
లేదు, వీళ్ళు ఎవరు రారు. ఈవిడ పెద్ద పార్టీ కట్టేశారు.
ఇక్కడ బుల్లబ్బుల కాలనీలోనే ఏ బాబా ఓలే కనులే, నువ్వెందుకు ఇలా రాయనా సాయిత నా సాయిత కనులే,
ఆ పెద్ద పార్టీ ఉంది ఈవిడికి. ఉండపట్టు ఉండపట్టు. ఓయ్
చెోయ్
నువ్వు ఎలాగొచ్చేవే? మీ అమ్మ రమ్మ నువ్వు వచ్చేవేటి? ఆ
అమ్మా, మా అమ్మ ద్రాక్షారం బొట్లెట్టుకెళ్ళింది,
అబ్బబ్బబ్బబ్బబ్బ.
ద్రాక్షారము నువ్వేం చేస్తావు తెలుసా?
బొట్లెట్టుకెళ్ళింది అమ్మా.
ఇంకో బుల్లబ్బాయి కాలనీ అక్కడ వద్దురు కాడ సాయప్ప స్వామి గుడి కాడ నువ్వేం చేస్తావు తెలుసా?
గుడికాడ ఏం చేయని ఏమ్మా?
తట్లు అమ్ముకో. మనకి మళ్ళా
కార్తీక మాసంగా పూలు అమ్ముకోపోయారా?
పూలమ్ము పూలు లేకపోతే కస్తూరి తీసుకురా, పిల్లకు కస్తూరి తీసుకురా, బాధపడిపోతుంది కదా పనికి మళ్ళా సైత్ గానా.
కస్తూరి తీసుకురమ్మ.
కస్తూరి తీసుకురావయ్యా.
చీర బాగుంది.
మర్రా పొరగల కనుక కింద ఉంది.
చీర బాగుంది పూల.
ఏ తిరుగుతలేదనా?
అమ్మా కస్తూరి ఎలా వేసుకోవాలో తెలుసా?
తిరుగుతాడు. ఎలా చేసుకోవాలా?
మాకు తెలుసా, వాళ్ళకాడ చెప్పు.
అమ్మా కస్తూరి ఎలా వేసుకోవాలో తెలుసా?
ఎలా చేసుకోవాలా? ఎలా చేసుకోవాలా?
లాగా తమలపాకులు తీసి
అలా తీసి తమలపాకులు వెయ్యాలా?
ఈ తమలపాక ఈ
తమలపాకులు అమ్మి
అబ్బో
మచ్చలేటే.
అమ్మా కొంచెం ఎండ దెబ్బకి గాయం తగిలింది.
ఓహో, ఎలా వేసుకోవాలి
అమ్మా
ఓయ్
అది?
ఎలా చిన్న ముక్క తీసుకుని ఒళ్ళుకి తగలకుండా నోట్లో వేసుకోవాలి.
చిన్న ముక్క తీసుకుని అయ్యి బాబు, అయ్యి
ఓయ్
నువ్వు పువ్వు బయటకు.
బాబు, దీన్ని అంత ఉంది బాబు.
ఏంటది?
నేను ఊరు
అయ్యో బాబు, ఏసే ఏసే.
నూరా వేసేయమంటారమ్మా?
అమ్మయ్యా.
అయ్యో
అయ్యి బాబు,
పిల్లకి ఎవరు పనికి మళ్ళా సైతు మంచిలు రాయా, పనికి మళ్ళా మంచిలు రాయ, పనికి మళ్ళా సైతు కానా.
మంచిదమ్మా.
ఒలే ఒలే తింగర ముండాలు అక్కడ ఉన్నాయి, డబ్బా మీద కూర్చున్నాడు చూడే బాలుడు.
గ్లాస్తో తీసుకురా, గ్లాసు మనం పనికి మళ్ళా సైతు కానీ.
గ్లాస్ గ్లాస్
అందుకని అమ్మని రౌండ్ నువ్వు తానా సైతు కానా.
మర్రా పువ్వులు అమ్ముకున్నా సరిపోను.
అమ్మా.
రాయే బాబా, పిల్లవలే పిల్ల బాధపడిపోతుంది, రాయే పనికి మళ్ళా సైతు కాన, రాయే
ఎక్కిళ్ళు వచ్చేస్తున్నా రాయి బాబు, ఎక్కిళ్ళు వచ్చేస్తున్నా.
అయ్యి బాబు కూలింగ్ వాటర్ అమ్మా, కూలింగ్ వాటర్, కూలింగ్ వాటర్.
తానా సైతు కానా. ఒలే కూలింగ్ వాటర్ అంతా పనికి మళ్ళా సైతు కానా.
ఓయ్ అమ్మా,
కూలింగ్ వాటర్ అయితే కొడుకుల పిండం తోడుపోద్ది.
మరి ఇప్పుడు ఏం చెయ్యాలి అమ్మా?
మీ ఇంట్లో గ్యాస్ లేదా?
నేను డొక్కల గ్రూప్లో
ఏయ్ చూపు పిడకలు తడుకుంటా పిల్లలు తడుకుంటున్నా తోటల్లోనే
డొక్కల గూపు కాదే పనికి
ఏ అమ్మా
ఆ రైలు కొట్లు అంట తోటలు అంట తిరిగి అయ్యాల బుద్ధి కట్టొచ్చినాయి తల్లి.
రైలు గుట్లు తిరుగుతున్నాయి.
ఒలే నీ గ్యాస్ లేకపోతే మా పండు దాని దగ్గరికి వెళ్ళే బాబు బోలు గ్యాస్ ఉంది.
పోలు గ్యాస్ ఉందా?
అయ్యి బాబు కొత్త గ్యాసులు ఉన్నాయి ఇల్లు.
అలాగేనమ్మా,
గ్యాస్ మాత్రం అవగొట్టే అమ్మాయి మా పండు కొడుకు మళ్ళీ చానాలు రావాలి. అది అయ్యి బాబు
అయ్యి బాబు, అయ్యో అయ్యా నా సైతు కానీ పనికి మళ్ళా సైతు కానా కాలిపోతున్నావంటే తేర కాల్చిందని అలాగే ఉంచేస్తే పండు పొడి గ్యాస్ ఎలా ఉంటుంది అనుకుంటున్నా.
అయిపోతున్నాయమ్మా. మరి అలాగేనమ్మా.
అన్ని దాకా చేసి గ్యాస్లు అడిగి ఏసై అయ్యి బాబు
పిల్లలకి
తీసుకురండి, డేరా తీసుకురండి. అరే కథ బాధ తల్లే బాధపడిపోయా బాధపడిపోయా. చూడండి అమ్మా, లోకానికి దేవుడు భగవంతుడు ఏడుకొండల వారు జన్మిస్తున్నారమ్మా. లోకానికి దేవుడు భగవంతుడు ఇటుపక్క నాయన ఏడుకొండల వారు జన్మిస్తున్నారు కాబట్టి కూర్చున్న భక్తులందరూ కూడా భగవంతుడి మీద భారం వేసుకుని జ్యోతి తీసేసారా.
అవును.
భగవంతుడి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో జ్యోతి నాయన ఏడుకొండల వారు జన్మిస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఒక్కసారి గోవిందనాలి.
ఓహో ఓహో అవును.
ఆ గోవింద.
అయ్యో పోయిందో అన్నాడు ఆయన.
అన్న మన అన్న మన అన్న.
మనకెందుకు అనుకుంటున్నారే? గోవిందంటే పాపం కదా తల్లి. ఏడుకొండల వారు జన్మిస్తున్నారు.
ఓహో.
నామముల కల్లా గొప్ప నామం ఈ గోవింద నామమేనమ్మా.
అవును.
ఒక్కసారి అందరూ కూడా గోవిందంటే చేసిన పాపములు పట్టే పాపములు మా గురువు గారు చెప్పవడం తల్లి.
ఓహో. చెల్లిపోతాయి, పారిపోతాయి.
ప్రతి ఒక్కరు కూడా గోవిందనాలి.
ఓహో. అవును.
ఏడుకొండల వారు జన్మిస్తున్నారమ్మా. గోవిందనామం సర్వ చేయాలి.
ఓహో.
నామల కల్లా గొప్ప నామం ఈ గోవిందనామమే తల్లి.
అవును.
ఆ గోవింద మీరు పంటే అనండి, పాడితే పాడిన తప్ప మా బుల్లబ్బాయి పాలలో మేము అసలు గోవిందనమని అంటున్నారు బాబు.
అవును పాపం.
అసలు నోరంటే మాటే రావట్లేదు.
కాదండి, పక్కనండి.
వారన్నా అనకపోనా ఒకసారి గోవిందని పైకి అనకపోయినా మనసులో అనుకోండి అమ్మా.
మనకు తప్పదండి.
ఏడుకొండల వారు జన్మిస్తున్నారు తల్లి.
ఆహా.
అందరూ కూడా గోవిందనాలి.
అవునా.
ఆ గోవింద. ఏడుకొండల వారు జన్మించగానే ఆకాశమంతా
అందమైపోయింది.
ఉయ్యాల బాలాలు ఉయ్యాల బాలలు అడ్డంలో బాలాలు ఈ యొక్క గోవిందనామమ్మ ఏడుకొండల వారు పుట్టినప్పుడు పుట్టింది. అప్పటి నుంచి ఇప్పుడు పెరుగులో ఉంది తప్ప గోవిందనామం ఎక్కడ తరుగు రాలేదమ్మా.
పరుగులు లేదండి.
ఏడుకొండల వారు జన్మది కానీ నా తారక పట్లార పుట్టిరా మరిగడియాలోరా మంగా తెలుపుడు మరిగలు మంగళ జలుగు తోడుకొని జన్మించారు. అలాగుండగా అబ్బాయి పట్లంలో భూమి పుట్టినమ్మా. భూమనందరి గణపతి భీమనాచారమ్మ వారల ఉండగా సూర్యకళ పేరమ్మ గర్భాన పేరమ్మ గర్భమున సూర్యకళంట భగవంతుడంట.
చంద్రగారు
వెళ్ళొద్దామా?
చూసేద్దామా?
స్వరం పిన్ని.
వెంకయ్య పిన్ని.
వెళ్ళొద్దామా? అక్కాల దగ్గర ఏడుకొండలకు వచ్చారట. ఏడుకొండల వారికి వెంకన్న బాబుకి ఎంత సందలు మీద చూస్తున్నారట. ఎంత దాగాడక్క ఎనిమిది దాళ్ళేడు. భగవంతుడు వెంకన్న బాబు ఈ తల్లి కాదక్రియ నారాయణ మూర్తి. వేరేటి అదిష్టి మూర్తి. నామాలు వజ్రదేహాలు. రమణ కలగరిగిన రమణ. పూనాయింజరము బావకున్నదిరా. నాలుగునాన చంద్ర బావకున్నది. ఎక్కడ బాగా చేశారు వెళ్ళిపోయారట. ఏడుకొండల వారికి వారి ఇంట్లో ఉంది బంగారు పోయారా ఇయ్యాలేసి బావలు వెంకట బావని అలా జాలపడుతున్నారు గోయల్ల.